Welcome to Vision5 TV. Devara cinema box office దగ్గర దుమ్ము రేపుతుంది. అసలు డే 1 కలెక్షన్లు అయితే అందరూ ఊహించిన దానికంటే భారీగానే వచ్చాయి. ప్రపంచవ్యాప్తంగా డే 1 172 కోట్ల గ్రాస్ వసూలు సాధించి సంబరాన్ని చేసుకుంది దేవర. ఫ్యాన్స్ అయితే ఇది జూనియర్ ఎన్టీఆర్ మాస్ జాతర అంటూ సెలబ్రేషన్ చేసుకున్నారు. 23 ఏళ్ల రాజమౌళి మీట్ను ఎన్టీఆర్ కాలర్ సెంటిమెంట్ తుడిచిపెట్టిందంటూ నందమూరి అభిమానులు పొంగిపోతున్నారు. అయితే దేవరపై ట్రోల్స్ కూడా అలానే వస్తున్నాయి. ముఖ్యంగా దేవరాను రెండు భాగాలుగా తీయాల్సిన అవసరం లేదని, నిజానికి దేవరాను ఎండ్ చేసిన విధానం చూస్తే పార్ట్ 2కు అసలు కథే లేదంటూ ట్రోల్ చేస్తున్నారు. అయితే తాజాగా జాన్వీ కపూర్పై కూడా ఓ ట్రోల్స్ నడుస్తుంది. అదేంటో చూద్దాం. 2 పేజీల డైలాగ్ ఎక్కడమ్మా? దేవరా మూవీ ప్రమోషన్స్లో భాగంగా జాన్వీ కపూర్ గురించి ఎన్టీఆర్ చాలా గొప్పగా మాట్లాడారు. చాలా సందర్భాల్లో దేవరాలో ఆమె యాక్టింగ్ వేరే లెవెల్లో ఉంటుందని, అసలు ఆమె కోసం కొరటాల రాసిన 2 పేజీల డైలాగ్ చూస్తే తెలుస్తుందంటూ ఎన్టీఆర్ అన్నారు. ఇదంతా చూసి జాన్వీ యాక్టింగ్ ఇరగదీసేస్తుందేమో అనుకుని థియేటర్లకు వెళ్ళిన ఫ్యాన్స్ బాగా హర్ట్ అయ్యారంట. ఎందుకంటే కేవలం అందాల ఆర్భోత కోసం, గ్లామర్ ట్రీట్ కోసమే జాన్వీని పెట్టుకున్నట్టుగా ఆమె పాత్ర ఉందంట. ఇక ఎన్టీఆర్ చెప్పిన 2 పేజీల డైలాగ్ దేవుడెరుగు, కానీ అసలు మొత్తం సినిమాలోనే ఆమెకు 2 పేజీల డైలాగులు లేవు. దీంతో ఎన్టీఆర్ చెప్పిన ఆ మాటలను ఇప్పుడు చూస్తుంటే సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు నెటిజన్లు. అయితే ఫ్యాన్స్ మాత్రం ఒకవేళ ఆ డైలాగ్ పార్ట్ 2లో ఉంటుందేమో అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఏది ఏమైనా కానీ జాన్వీ కపూర్ పాత్రను మాత్రం కొరటాల ఇంకొంచెం బలంగా రాసి ఉంటే బాగుండేదేమో అని అభిప్రాయం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే అసలు యాక్టింగ్కి స్కోప్ ఎక్కడా కనిపించలేదు. ఇక ట్రోల్స్ విషయం పక్కన పెడితే south to north Devara fear మొత్తం గట్టిగానే ఉంది. ఈ దగ్గరలో పెద్ద సినిమాలు ఏమీ లేకపోవడంతో వెట్టయాన్ దిగే వరకు దేవరాకి తిరుగులేదనే చెప్పాలి. రజనీకాంత్ వెట్టయాన్ చిత్రం అక్టోబర్ 10న ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. మరి దేవర డే 1 ఊపును ఇదే రేంజ్లో కొనసాగిస్తే మాత్రం ఎన్టీఆర్ పాత రికార్డులను చెరిగిపోతాయి. మరి చూద్దాం దేవర ఇంకెంత విజృంభిస్తాడు.